చీకటి అద్దం భాగం 2 ఆత్మల ప్రతిధ్వని. సూర్యకాంతిలో అద్దాన్ని పగలగొట్టిన రోజు తర్వాత అరుణ్ జీవితంలో ప్రతీది సాధారణంగానే కనిపించింది. కానీ రాత్రివేళ అతని కళ్లలో మెరుస్తున్న వెండి కాంతి అతనికి నిద్రపోవనివ్వలేదు. ఎప్పుడప్పుడు అతని చెవిలో మెల్లగా ఒక స్వరం వినిపించేది. నువ్వు నన్ను విడిపించావు, కానీ పూర్తిగా కాదు. ఒకరోజు ఆ పగిలిన అద్దం ముక్కలలో ఒకటి మాయమైపోయింది. అరుణ్ భయంతో ఆ ముక్కలను వెతకడం మొదలుపెట్టాడు. అప్పుడు అతని గది గోడపై ఒక నీడ కదిలింది. ఆ నీడ అద్దం ముక్క ఆకారంలో మారి కాంతి మెరుపు విసిరింది. అరుణ్ దానిని తాకగానే ఒక చల్లని గాలి వీసింది. క్షణంలో అతను ఒక కొత్త ప్రపంచంలో ఉన్నట్లు అనిపించింది. చుట్టూ మబ్బులతో కప్పబడి ఉన్న కోటలు, ఆకాశంలో తేలుతున్న రాతిబండలు, నల్లటి గాలిలో మెల్లగా కేకలు వినిపిస్తున్నాయి. ఇది ఆత్మల లోకం. అక్కడ ఒక వృద్ధ మాంత్రికుడు కనిపించాడు. అతని కళ్లలో నీలి జ్వాలలు మెరుస్తున్నాయి. అతను అన్నాడు, అరుణ్, నీవు ఆ అద్దాన్ని విరగగొట్టావు, కాని దాని లోపలి ఆత్మలు ఇప్పుడు స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. వారిని నిలిపే శక్తి నీలోనే ఉంది. అరుణ్ ఆశ్చర్యపోయాడు. నాలోనా? మాంత్రికుడు చిరునవ్వు నవ్వి చెప్పాడు. అవును, నువ్వు అద్దం శాపాన్ని ఎదుర్కొన్నప్పుడు దాని శక్తి నీ కళ్లలోకి ప్రవేశించింది. ఇప్పుడు ఆ శక్తిని ఉపయోగించి ఈ ప్రపంచాన్ని రక్షించాలి. అప్పుడే గాలి గర్జించింది. మబ్బుల మధ్య నుంచి చీకటి రాక్షసుడు బయటకు వచ్చాడు. అద్దం ప్రభు, అద్దంలో బంధించబడ్డ ఆత్మల నాయకుడు. అతని శరీరం పొగతో, కళ్లలో ఎరుపు మంటలతో ఉంది. అరుణ్, నువ్వు నన్ను బంధించి నా లోకం పగలగొట్టావు. ఇప్పుడు నీ లోకాన్ని నేను చీకటిగా మారుస్తాను. అరుణ్ తన చేతుల్లోంచి వెండి కాంతిని విసిరాడు. ఆ కాంతి అద్దం ముక్కలను కలిపి ఒక ప్రకాశవంతమైన చక్రంలా మారింది. ఆ కాంతి చీకటిని చీల్చి ఆత్మలను విడుదల చేసింది. ఆత్మలు కృతజ్ఞతతో అరుణ్ చుట్టూ తేలుతూ అతనికి శక్తి ఇచ్చాయి. తీవ్రమైన యుద్ధం తర్వాత అరుణ్ చివరి మంత్రం పలికాడు. నిజం చీకటిని తినిపించు. ఆ క్షణంలో చీకటి రాక్షసుడు కాంతిలో కలిసిపోయాడు. ఆత్మల లోకం శాంతంగా మారింది. మాంత్రికుడు అన్నాడు, నీవు ఇప్పుడు అద్దం రక్షకుడు, అరుణ్. కానీ జాగ్రత్త, ఒక ముక్క ఇంకా మిగిలి ఉంది. అది నీ ప్రపంచంలో ఉంది. చుట్టూ కాంతి మెరుస్తుండగా అరుణ్ మళ్లీ తన గదిలోకి తిరిగి వచ్చాడు. టేబుల్ పై ఆ అద్దం చివరి ముక్క మెరుస్తోంది. అది స్వల్పంగా కంపిస్తూ ఒక చీకటి కన్ను తెరిచింది. చీకటి అద్దం భాగం 3 చివరి ముక్క రహస్యం, the secret of the final shard. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.